V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రెండు సార్లు నల్ల వస్తుంది మబ్బుల, మనుషులు లేవక ముందే నల్లు ఇస్తాడు, కిందనే పోతాయి. అది గవర్నమెంట్ వేసిన నల్ల పొక్క, మేము వేసినామని వాళ్ళు గవర్నమెంట్ కట్టించిన ట్యాంకీలకు నీళ్ళు ఎక్కిస్తారు. అట్లా ఎక్కియొద్దని మేము ధర్నా చేస్తున్నాం. మాకు నీళ్లు రాక రెండు నెలలు అవుతుంది నల్ల నీళ్ళు రాక. మేము ఎప్పుడు అన్నం వండుకోవాలి, ఏం పని చేసుకోవాలి, ఇంటికాడ ఉండి మాకు ఎట్లా అవుతుంది, ఎట్లా బతాం మేము? ఎవరు లేరా ఇటుకాలు లే. ఓట్లు వేసేటప్పుడు అందరు వస్తారు, ఇప్పుడు ఒక పెద్ద మనిషి కానొస్తలేడు. మేము ఎటు పోవాలి నీళ్ళ కోసము?
గ్రామ పంచాయతీలో కూడా నిధులు ఇవ్వంటారు.
మూడు ట్యాంకీలు ఉన్నాయి. ఒక ట్యాంకీకి కరెంటు ఒక రోజు ఒక వాడకుంటది, ఒక వాడకుండది. శాతగాని ముసలిది ఉంటుంది, దానికి నీళ్ళు ఎవడు పోయాలి? శాతనైన వాళ్ళము ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకుంటాము, ఉప్పు నీళ్ళు పట్టుకుంటాం. మేము తాగే నీళ్లు, మేము వాడుకునే నీళ్లు మీరు వచ్చి తాగురి.
బోర్లు పది మంది ఇరవై మంది కలిసి బోర్లు వేసుకున్న వాళ్ళు వేరే వాళ్ళకు కూడా వేరే వాళ్ళకు కూడా కొంచెం మాకు నీళ్ళు ఇవ్వండి అంటే వాళ్ళకి నీళ్ళు ఇస్తలేరు. మళ్ళీ అదే రకంగా కరెంటు సిబ్బంది కూడా ఏం చేస్తున్నారు, కరెంటు కనెక్షన్ కట్ చేసిపోతున్నారు. అది కూడా డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నాము. దయచేసి వీళ్ళు బోర్లు వేసుకున్న వాళ్ళైనా సరే మాయే సొంతం బోర్లు మాకే ఉన్నాయని కాకుండా బయట ప్రజలకు సమస్య మన వాళ్ళు వాళ్ళు కూడా మన ఊరోళ్ళే కాబట్టి వాళ్ళకు కూడా నీళ్ళు ఇచ్చి కొంచెం సాయం చేయగలగాలని వాళ్ళను కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.